చిన్న అనౌన్స్మెంట్ అండి. అదేంటంటే, ఇప్పటి వరకు దేవుడు నాకు పిలుపునిచ్చినప్పుడు నేను నా సేవ పరిచర్యను ప్రారంభించాను. ఒక రేకుల షెడ్ కన్నా ముందు బరకాలతో నేను చర్చ్ ప్రారంభించాను. చాలామంది ఇక్కడ కూర్చొని ఉన్నారు. చాలామంది ఆ బరకంలోనే వచ్చి వర్షిప్ చేశారు. చెమటలు కక్కుకుంటా ఫ్యాన్స్ ఉండేవి కాదు. బ్లాక్ టార్పాలిన్ క్లాత్ కింద బ్లాక్ టార్పాలిన్ ఫ్లోరింగ్, అంతా మట్టి, చర్చ్ ఏమీ కాదు. ఖాళీ స్థలంలో కేవలం గుడారాలతోనే మేము సర్వీస్ ప్రారంభించాం. మరి నెక్స్ట్ ఇంకొక వీక్ తర్వాత నుంచి అదే ప్లేస్లో దేవుడు యూత్ సెంట్రల్ కాదు కానీ ఒక నూతనమైన పేరుతో గొప్ప పరిచయం ప్రారంభించబోతున్నాడు. హల్లెలూయా. మరి ఇద్దరు దైవజనులు కాదు, నలుగురు ఇక్కడ ఉన్నారు. మమ్మల్ని ప్రోత్సహించి ముందుకు నడిపించి, ఆత్మతో మమ్మల్ని నడిపించి, వాక్యంతో మమ్మల్ని నడిపించి ఇంతకాలం మాకు ప్రోత్సహించారు. మరి ఆ నలుగురు, ఇద్దరు దైవజనులు అలాగనే ఆ దంపతులు ముందుకొచ్చి చిన్న ప్రార్థన చేసి ఆ సంఘానికి పేరు ప్రతిష్ఠించాల్సిందిగా నేను కోరుతున్నాను.
ప్రియమైన తండ్రి, కృపగలిగిన దేవా, నీ అపారమైన నీ ప్రేమకు వందనాలు. ఇదిగో నాయనా, నీ అద్భుతమైన సేవా పరిచర్య కొరకు నీ కుమారుడు ankit ను, నీ కుమార్తె sreshtaను ఏర్పరచుకున్నందుకు వందనాలు. యవన ప్రాయంలో ఉండి నీ పరిచర్యను చేయడానికి నడుము కట్టుకొని నాయన సంవత్సరంన్నరగా యూత్ సెంట్రల్లో అనే పేరు పెట్టి పరిచర్య జరిగిస్తూ ఉండగా నీ కుమారుని ప్రేరేపించి 40 రోజులు ఉపవాసం ఉండమని ఆ ప్రార్థనను చేయమని కోరగా నువ్వు ఆజ్ఞాపించగా దానిని నీ మహిమ కొరకు ప్రతిష్ఠించి 40 దినాలు ఉపవసించి ప్రార్థించారు. ఆ ప్రార్థన ఫలితంగా నీ కుమారుని మరొక లెవెల్కు తీసుకువెళ్ళబోతున్నావు. నాయన, వారు చేస్తున్న సేవా పరిచర్య కొరకు నూతనమైనటువంటి పేరుని ఇవ్వబోతున్నావు. ఆ పేరు ప్రకటించగానే అన్యజనులు నిన్ను ఎరగని వారు పరుగులు పెట్టుకొని రావాలి తండ్రి. తూర్పు పడమర ఉత్తర దక్షిణాల నుండి నలుమూలల నుండి ఆ బాల గోపాలాన్ని ఎలవేసి తీసుకురండి. నీ బిడ్డ యొక్క పరిచయను ఆశీర్వదించండి. అద్భుతమైన కార్యాలు, శక్తివంతమైన కార్యములు నీ బిడ్డల ద్వారా జరిగించమని, నాయన ఇరువైపుల కుటుంబాలను దీవించమని, వచ్చిన ప్రియులందరినీ ఆశీర్వదించమని యేసయ్య దివ్యనామములో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఓకే, స్క్రీన్ మీద రివీల్ చేస్తారు వారికి దేవుడిచ్చిన పరిచర్య పేరు. ఈ 40 days ఫాస్టింగ్లో దేవుడు వారికి అనుగ్రహించినటువంటి పేరు మనం చూద్దాం. In the name of Jesus, యేసు నామములో మీరు ఇప్పుడు చూడబోతా ఉన్నారు ఆ పేరును. దాన్ని బట్టి దేవునికి మనం స్తోత్రాలు చెల్లిద్దాము, బిగ్గరగా దేవుని స్తుతిద్దాం. లైఫ్ సెంట్రల్ chruch, దేవుడు సమృద్ధిగా జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు గనక ఇది యేసు ద్వారా వచ్చేటువంటి జీవము కొరకు ఈ సంఘము ఏర్పాటు చేయబడింది. లైఫ్ సెంట్రల్ chruch. అందరూ ఒకసారి ఆశీర్వదిద్దామా? ఎస్.